తాజాంశాన్ని చూస్తున్నాం. తమిళనాడులో మరోసారి బాంబు బెదిరింపులు కలకలం సృష్టించాయి. రాజ్భవన్, సీఎం స్టాలిన్, నటి త్రిష నివాసాలకు బాంబు బెదిరింపులు వచ్చాయి. చెన్నైలోని బీజేపీ ప్రధాన కార్యాలయానికి కూడా బాంబు బెదిరింపులు వచ్చాయి. బాంబు బెదిరింపులతో పోలీసులు అప్రమత్తమై పలుచోట్ల సోదాలు నిర్వహిస్తున్నారు. తమిళనాడులో మరోసారి బాంబు బెదిరింపులు కలకలం సృష్టించాయి. రాజ్భవన్, సీఎం స్టాలిన్, నటి త్రిష నివాసాలకు బాంబు బెదిరింపులు వచ్చాయి. చెన్నైలోని బీజేపీ ప్రధాన కార్యాలయానికి కూడా బాంబు బెదిరింపులు వచ్చాయి. బాంబు బెదిరింపులతో పోలీసులు అప్రమత్తమై పలుచోట్ల సోదాలు నిర్వహిస్తున్నారు.